Praise the lord అందరికీ. ఈరోజు ఒక ముఖ్యమైన విషయంపై మీతో మాట్లాడడానికి నేను మీ ముందుకు వచ్చినాను. ఈరోజు మన మధ్యలో ఒక గొప్ప సేవకుడు లేడు, ప్రవీణ్ పగడాల అని గొప్ప దైవజనుడు, గొప్ప జ్ఞానం కలిగిన దైవజనుడు మా మధ్యలో లేకపోవడం చాలా బాధాకర విషయం. నేను ఎప్పుడైతే ఈ మాట విన్నానో నేను నమ్మలేకపోయినాను. అందరూ యూట్యూబ్లో వీడియో పోస్టులు పెట్టినప్పుడు చూసి చాలా నేను షాక్ అయిపోయినా. ఇంత మంచి దైవజనుడు, క్రిస్టియానిటీకి సపోర్ట్ చేసే వ్యక్తి, అది ఆర్ఎస్ కానీ బజరంగులు కానీ ఎవరైనా కానీ వస్తే వాళ్ళకి బైబిల్తో సమాధానం చెప్పే వ్యక్తి. చాలా డిబేట్లో ఆయనకి చూశాను. అన్నయ్యకి చాలా గొప్ప వ్యక్తి. ఆయన గురించి ఎన్ని మాట్లాడినా తక్కువ, అన్న అంత గొప్ప వ్యక్తి ఆయన. కానీ దేవుని బిడ్డలారా, అందరూ మనం ఈ యొక్క కార్యక్రమం మనం వెళ్ళాలి. ఎందుకంటే ఆయన గొప్ప దైవజనుడు, గొప్ప సేవకుడు. కాబట్టి ఇది ఎలా జరిగిందో, ఎందుకు జరిగిందో, ఎవరు చేశారో తెలియదు. కానీ ప్రస్తుతం బ్రదర్ అయితే మా మధ్యలో లేరు. కాబట్టి దేవుడు వాళ్ళ కుటుంబానికి ధైర్యం ఇచ్చును గాక, సమాధానం కలగచేయును గాక. ఇంకా ఏమి చెప్పలేకపోతున్నాను.